నాలుగు వచ్చి యాభై ఐదు వేలు చెప్తున్నాను.
నాలుగు యాభై ఐదు వేలు చెప్పావా? వాళ్ళు ఏ రేట్ కడుతున్నారు?
వాళ్ళు నలభై ఏడుకి అట్లా అడుగుతున్నారు.
నలభై ఏడు కడుతున్నారా? మీ పేరేనా?
నా పేరు శివమూర్తి.
ఇవి ఎన్ని నెలల పిల్లలు వస్తాయి?
ఏ సంవత్సరం పైనే ఉంటుంది.
సంవత్సరం పైన ఉంటాయా? ఇప్పుడు నాకు చెప్పే ఏమంటే ఇప్పుడు ఇంటికాడ కూడా ఉంటాయి కదా, మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్తావా?
Double eight nine seven double zero six two zero seven.
సరే, thank you అన్న. మీ పేరు?
నా పేరు శివమూర్తి.
ఓకే, thank you అన్న.
మాది రాజంపేట.
ఏం చెప్తున్నావు జత?
పంతొమ్మిది వేలు చెప్తే నిలబడ్డంలే
ఇవాళ ఏ రేటుకి చెప్తున్నారు?
వాళ్ళు అడగలే అసలు.
అడగట్లేదా? ఎన్ని తెచ్చారు మొత్తం మార్కెట్కి?
ఇయే పన్నెండు తెచ్చినాం,
పన్నెండు తెచ్చారా? ఓకే, అవునా?
పన్నెండు అట్నా ఉన్నాయి.
ఈరోజు చాలా డల్ అంటావు అయితే మార్కెట్, అడగడం లేదేమి.
అవునవును.
మీ పేరు?
జయరామయ్య జయరామయ్య.
జయరామయ్య. ఇప్పుడు ఎన్ని నెలల పిల్లలు వస్తాయి ఇవి? సంవత్సరం ఉంటాయా?
పిల్లలు కాదు ఇవన్నీ, ఈయన ఈయన ఈనేటివి.
అదే ఈనేటివి. సరే అంకుల్. అయితే వేలా? సో జత పదహైదు వేలు చెప్తున్నారు. మొత్తం ఎన్ని తెచ్చావు మార్కెట్కి?
ముప్పై
ముప్పై తెచ్చారా? ఎంత మాత్రం ఉందన్న ఈరోజు అమ్ముకోవడానికి?
మేకలు అమ్మినాం, పిల్లలు ఉన్నాయి.
పిల్లలు ఉన్నాయి. ఓకే, వీళ్ళు రైతులు ఏ రేటు కడుతున్నారు కొనేవాళ్ళు?
వీళ్ళు జత పన్నెండు పదమూడు అట్లా అడుగుతున్నా.
ఇచ్చే అవకాశం ఉందా?
యాడ గిడతాది గిట్ట.
గిట్టమంటావా? మీ పేరేనా?
రమణ వస్తాం.
రమణ. ప్రతి వారం వస్తాంటారా మార్కెట్కి?
చిట్వేలి కోలే.
చిట్టువేల ఊరు. మీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా? చెప్పండి అన్న.
తొంభై ఐదు డెబ్బై మూడు ఇరవై ఐదు సున్నా ఎనిమిది మూడు.
ఓకే, మీరు ఇవి ఇంటికాడ కూడా ఇస్తారా ఇవి కావాలనే వాళ్ళు?
ఇదే వ్యాపారమే.
సో ఇవి మాత్రం ఉంటాయి, మేకలు మేకపోతులు ఉంటాయా అట్లా?
మేకలు ఉంటాయి, మేకపోతులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఓకే, సరే అంకుల్. సరే అండి.
ఓకే.
జత
జత ఇరవై మూడు వేలు చెప్తాను.
ఇరవై మూడు వేల. వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎట్లా అడుగుతున్నారు మార్కెట్లో?
మొదలు అడుగుతున్నారు పదకొండు వేలకి.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
ఆ రేటుకి ఇచ్చే అవకాశం లేదు.
ఏ రేటుకి అయితే ఇస్తావు ఫైనల్గా?
మేము ఇరవై రెండు వేలకి.
ఇరవై రెండు వేలకి ఇచ్చేస్తావు ఓ జత. జత ఇరవై రెండు వేలకి అయితే ఇస్తారంటే ఇవి. వాళ్ళు చెప్పిన రేటు పైన తగ్గే అవకాశం ఉంటుంది, బేరం మాట్లాడి తీసుకోవచ్చు. చెప్పిన రేట్ అయితే ఫైనల్ అని కాదు. సో మనం పిల్లని బట్టి తీసుకోవచ్చు, పిల్లని బట్టి డబ్బులు అనమాట. మీ పేరేనా?
నా పేరు మునిరెడ్డి.
మునిరెడ్డి. ప్రతి వారం వస్తాంటారా మార్కెట్కి? మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉంటే చెప్తావా?
మన ఫోన్ నెంబర్ లేదు.
తెలీదా? సరే వదిలేయండి. ఈ ఈ మార్కెట్కి వెళ్తారా ఇంకెక్కడైనా వెళ్తారా?
తిరుపతి పోతాం.
తిరుపతి. తిరుపతిలో ఎట్లా ఇస్తావు లైవ్?
తిరుపతిలో నాలుగు మూడు వందల యాభై.
మూడు వందల యాభైకి ఇచ్చేస్తావు. ప్రతి వారం వస్తాంటారు అక్కడ. సరే అండి.
తిరుపతిలో మూడు.
చెప్తున్నావు జత ఇరవై నాలుగు వేల.
ఇరవై నాలుగు వేలు చెప్పాను.
వచ్చే వాళ్ళు ఎట్లా అడుగుతున్నారు మార్కెట్కి వచ్చిన వాళ్ళు?
అడుగుతున్నారు పంతొమ్మిది, పంతొమ్మిదిన్నర, ఇరవై దాకా అడుగుతున్నారు.
ఇచ్చే అవకాశం ఉందా రేటుకి?
ఇది అది కొనుగోలు కాల, అందుకని ఉండా ఇంకా.
అవునా? మీరు కొన్నారా ఇక్కడ ఎట్లా?
తెచ్చినాను ఈ ఆరే తెచ్చి
ఇంటికా ఈ ఆ రేట్ తెచ్చారు. వాళ్ళు ఏ రేటుకి అడిగినారంటే దాంట్లో అంటే వాళ్ళు ఇచ్చే ఆ రేటుకి ఇచ్చే అవకాశం లేదంటావు.
కొనుగోలు
ఓకే, మీ పేరేనా?
ఆ ఇరవై రెండు దాకా అయితే ఇచ్చేస్తా.
ఇచ్చేస్తారు ఫైనల్ అయితే అది. మీ పేరేనా?
గురవయ్య, తిరుపతి.
గురవయ్య. తిరుపతి నుంచి వచ్చారా ఇక్కడికి? ఇవి తిరుపతిలో లైవ్ ఇస్తారు కదా, అక్కడ అమ్మేయచ్చు కదా, అక్కడ కూడా వస్తారా మార్కెట్కి?
ఇస్తా, వస్తాను.
సో లైవ్ ఏ రేటుకి ఇస్తావు?
లైవ్ మూడు వందల యాభై మేకలు.
మూడు వందల యాభై మేకలు. మేకలు మూడు వందల యాభై ఇస్తారంటే తిరుపతి మార్కెట్కి కూడా వస్తారు. మీ ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా?
అటు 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 మేకలు అయితే నాలుగు వందలు, నాలుగు వందల యాభై ఉండదు.
ఫోన్ నెంబర్ ఏమన్నా ఉందా? చెప్పండి అన్న.
తొమ్మిది మూడు సున్నాలు ఒకటి రెండు ఏళ్ళు సున్నా రెండు ఎనిమిది.
ఓకే, thank you అన్న.
ఏం రేటు చెప్తున్నారా? పదివేలు పదివేలు కడుతున్నారా?
పదివేలకు అడుగుతున్నారు
ఎట్లా జత ఒక్కొక్కట?
జత.
జత పదివేలు కడుతున్నారు. ఎన్ని తెచ్చారు మార్కెట్కి?
మేము ప ఇరవై తెచ్చాము, పది అమ్మినాము.
ఏ రేటుకి అయితే ఫైనల్ ఇస్తారు మీరు?
ఇయా పదివేలు తైన ఇచ్చేస్తాం.
పదివేలతో ఇచ్చేస్తారు జత, ఐదు ఐదు వేలు ఒక్కొక్కటి. సో వాళ్ళ రేట్ అయితే చెప్పారు. మీ పేరు?
పెంచలే.
పెంచలేయ్యా. ప్రతి వారం వస్తాంటారా మార్కెట్కి? ఇంటికాడ కూడా ఉంటాయా ఇవి?
ఏంటి జీవాలా? లేవు లేవు.
లేవు, ఇక్కడ మాత్రమే ఉన్నాయి. సరే అంకుల్, ఓకే. ఓకే. ఏం చెప్తున్నావు జత?
జత యాభై రెండు చెప్పిన, యాభై ఒకటి ఎంతకు కావాలా నువ్వు అడుగు.
ఆడికైతే ఇస్తానంటారు.
అడిగానేమిలే, నువ్వు ఎంత అడుగుతావో నీ ఇష్ట ప్రకారం ఎంత చెప్తే అంత ఎవరైనా ఒప్పుకుంటారా?
అవునులే.
నీ ఉద్దేశం ఎంత ఉండదు అడుగు.
అంటే మీరు చెప్పిన రేటు పైన మీరు వచ్చిన వాళ్ళు ఎట్లా అడుగుతున్నారు అని అడుగుతున్నా.
అడుగుతున్నారు, రకరకాల అడుగుతున్నారు. మేము కొనింది నలభై ఆరు కొన్నాము. ఒకరు వెయ్యి రూపాయలు లాభం ఇస్తారంటారు, ఐదు నూళ్ళు అంటారు, అసలు అడుగుతారు, చెప్పేదా అట్లా అడుగుతున్నారు. నేను మనం ఏమన్నాము చెప్పు.
మీ పేరేనా?
నా పేరు పీరు సాబ్.
ప్రతి వారం వస్తా అంటారు మార్కెట్కి?
ప్రతి వారం రా అబ్బా, మనము వస్తూ ఉంటాం, అప్పుడప్పుడు వస్తూ ఉంటాం, పోతూ ఉంటాం.
అప్పుడప్పుడు వస్తా అంటారు. ఓకే సరే. మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా ఇట్లాంటివి ఉన్నప్పుడు ఇవ్వడానికి? చెప్పండి మీ ఫోన్ నెంబర్ ఉంటే
చెప్తా చూడు,
చెప్పాలా? నెంబర్ తెలుసా? చెప్పు చెప్పి.
తెలుసు. Double nine one two eight six nine one seven nine.
దీని దగ్గర ఈ పిల్లలు అయితే ఉన్నాయి.
అది ఉంటాయని మనం చెప్పలేము. ఎటాటివి ఉంటాయో, మట్టమైనట్టు ఉంటాయి, చిన్నట్టు ఉండట్టు మనం చెప్పలేము కదా.
యావోటి మారుతా అంటే వారం వారం.
మనం కొనుక్కోబోయే బట్టి ఇక్కడ వస్తాయి, మనం మారు కొనుక్కుంటా ఉంటాం, అమ్ముతూ ఉంటాం, పోతూ ఉంటాయి.
అవునులే.
లేదు నీకు కావాలా?
ఛానల్. సరే అంకుల్. ఇది ఏం రేటు చెప్తున్నావు జత?
పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేల. ఎన్ని తెచ్చారా మార్కెట్కి?
ఒక ఇరవై మూడు తెచ్చాం.
ఇరవై మూడు తెచ్చారా? ఏ రేటుకి అయితే ఫైనల్ ఇస్తారన్న జత?
ప- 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 పన్నెండు వేలు తెస్తాం.
పన్నెండు వేలతో ఇచ్చేస్తారు. ఓకే. ప్రతి వారం తెస్తాంటారు కదా మార్కెట్కి?
ప్రతి వారం డైలీ తెస్తాం.
ఓకే. మీ ఊరన్నా?
మాది వెంకటగిరి పక్కన దందోలు గ్రామం.
నందూరు గ్రామమా?
దందోలు.
Danduvelu.
Um.
Okay okay. So phone number ఏమన్నా ఉందా?
ఆ, ఉంది.
చెప్పండి అన్న.
Nine zero one zero three eight one zero four one.
ఎన్ని నెలల పిల్లలు వస్తాయి ఇవే?
ఎంత మూడు నెలల పిల్లలు.
మూడు నెలల పిల్లలు. ఇంటికాడ ఇదే సైజు పిల్లలు కావాలంటే తీపిగలరు కదా?
తీపికెళ్తాం.
సో ఇన్ కేస్ ఎవరికన్నా కావాలంటే నెంబర్ ఇచ్చాము. సో ఇదే సైజు పిల్లలు అయితే వీళ్ళ దగ్గర ప్రతి వారం దొరుకుతాయంట, ప్రతిరోజు కూడా ఉంటాయి కదా?
ఉంటాయి.
సో ఉంటాయి. ఇన్ కేస్ ఎవరికన్నా కావాలన్నట్టయితే వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి తీసుకోండి. Thank you అన్న.
Okay okay.